నెయ్యి కమ్మదనం, టొమాటోలు ఇచ్చే చిరు పులుపు, బ్యాలెన్స్డ్ మసాలాలతో అద్భుతంగా ఉండే బాగారా రైస్ ఇది. ఒక్కసారి తిన్నారు అంటే వదిలిపెట్టరు. ముందు ఒక కుక్కర్లో నెయ్యి వేసి తర్వాత స్టార్ అనీస్, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసి దోరగా వేయించండి. ఇప్పుడు నిలువుగా తరుక్కున్న ఉల్లిపాయలు ఇంకా టొమాటాలు ఒకదాని తర్వాత ఒకటి వేసి మెత్తబడే వరకు వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద, పచ్చిమిరపకాయలు, సన్నగా తరుక్కున్న పుదీనా ఇంకా కొత్తిమీర వేసి వేయించండి. తర్వాత పెరుగు వేసి బాగా కలిపి ఆయిల్ విడిచాక నీళ్లు పోసి వాటిని మరగనివ్వండి. తర్వాత నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసి కలిపి కుక్కర్ మూత పెట్టి హైలో ఒక విజిల్, సిమ్లో ఇంకొక విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఎలాంటి వెజ్ లేక నాన్ వెజ్ మసాలా కర్రీస్తో అయినా తిని ఎంజాయ్ చేయండి. పూర్తి వీడియో కోసం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.